అసలు ఆయనకి ఏడ దొరికింది శాకాహారం? ఇంకా ఇంకోటి చూసుకుంటే మన దంతాల యొక్క అమెరికా చూసుకుంటే కూడా I mean మాంసం చీల్చే దంతాలు ఉన్నాయి. మనం ఒకవేళ మాంసం తినకపోతే ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు తింటలేరు, కానీ మన పూర్వీకులు మన ఆశిస్తారు తిన్నారని చెప్పిన. ఇక అది అది తెలుసుకున్న తర్వాత మేడం కూడా ఆశ్చర్యపోయిందారే, ఇక ఇటువంటి పదాలు ఇక చెప్పకూడదు ఈ పిల్లలకు అని. నేను మళ్ళీ చెప్పేది మేడానికి, మేడం ఇట్లా పిల్లలు అడిగినారు ఆ విధంగా చెప్పారంటే ఇంకా పిల్లలు కూడా చాలా సంతోషపడతారు అన్నట్టు. ఇప్పుడు టీచర్ అనేవాడు స్టూడెంట్స్గా అనుబంధంగా ఉండాలి, వాళ్ళ యొక్క భావాలను గౌరవించేటట్టుగా ఉండాలి. టీచర్స్ అందరూ టీచర్లు కాలేరు అసలు. నేను నిజంగా చెప్పుకుంటే ఒకటి ఇంట్రెస్ట్ ఉండాలి, రెండు విద్యార్థుల యొక్క భావాలు ఏ పేపర్ మీడియా కవరేజ్ చేసి ఆ విధంగా అంటే తెలియాలి సొసైటీకి అనేటువంటిది అన్నకు తెలిసినటువంటిది. ఇక ఆ విధంగా ఆ స్కూల్లోకి ఎంటర్ అయినాం. స్కూల్లోకి ఎంటర్ అయిన తర్వాత మొట్టమొదటి సైన్స్ ఎగ్జిబిషన్ కొల్లాపూర్ చరిత్రలో అలాంటి సైన్స్ ఎగ్జిబిషన్ ఎప్పుడు కూడా కాలేదు నేను చిన్నప్పటి నుంచి చదివినప్పటి నుంచి. అందులోపల డిస్టిక్ ఫస్ట్ వచ్చింది మా మేడం ఐటమ్, అది కూడా పెట్టింది అన్నట్టు మా మేడం. సార్ మీరే పీజీ చేసిన వాళ్ళు ఆ రోజుల్లో తక్కువ, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిండ్రు, మీరు బాగా సైన్స్ అంటే బాగా మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఇది మీరే ఇన్ఛార్జ్ సార్ అని చెప్పింది. నేను కేవలం పేరుకే ఇన్ఛార్జ్, కానీ అక్కడ స్టూడెంట్స్ అయితే ప్రతి క్లాస్లో బ్రిలియంట్ స్టూడెంట్స్, చాలా ఒబీడియంట్ స్టూడెంట్స్. ఏదైనా చెప్తే ఆ ఎగ్జిబిషన్ మూడు హాళ్ళు అయినాయి అన్నట్టు. ఇక్కడ ఇటల్ కాంపౌండ్ మూడు హాళ్ళు, అసలు డిఓ గారు కూడా వచ్చిండ్రు. మన ఐటమ్ నేను పెట్టిన ఐటమే ఫస్ట్ వచ్చింది, డిస్ట్రిక్ట్ సెకండ్ వచ్చింది. ఇక మా వాళ్ళు ఎంతో ఆనందకరమైనటువంటి ఎగ్జిబిషన్ అది. మరి అట్లా మనం సైన్స్ టీచర్గా, మరి సైన్స్ అంటే మొదటి నుంచి కూడా ప్రాణం. ఇక తర్వాత ఇంగ్లీషు, ఆ రోజుల్లో ఇంగ్లీష్ పోస్టులు లేవు. ఎవరో ఒకరు చెప్ ఫస్ట్ సోషల్ వాళ్ళు చెప్పాలి, సెకండ్ బయాలజికల్ సైన్స్ వాళ్ళు చెప్పాలి, థర్డ్ ఇంకోరు చెప్పాలి అన్నట్టు. ఇంక అంతే ఆడ. ఈ eighth class, ninth class, tenth class. ఇక అంత ముందుకు ఇక మాకు చెప్పిన కరెస్పాండెంట్స్ సార్ అయితే ఇక రాలేకపోయిండు, ఆయన స్వర్గస్థులు కావడం జరిగింది. కానీ ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్స్ ఏమో ఇంగ్లీష్ కూడా డెవలప్ అయింది. ఇంగ్లీష్ కూడా అది మా స్టూడెంట్స్ వల్లనే డెవలప్ అయింది.
వస్తుంది. యూత్ కమిటీ కూడా తొందరలోనే నిర్ణయం తీసుకుంటాం, ప్రతి ఒక్కరు మేము కూడా పనిచేస్తామని చెప్పి అంటున్నారు. అట్లాంటి మార్పులు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరం అనుకుని వచ్చేస్తున్నాం. ప్రతిసారి చూస్తున్నాం మనం. ఇంతకుముందుకు ఇద్దరు ముగ్గురు అటెండ్ అవుతాం అటెండ్ అవుతుండేవి. ఇప్పుడు ప్రతి ఒక్కరం అరే చేద్దాం, ఎప్పటికైనా మన కొల్లాపూర్ వెనుకకి పడిపోతుంది అంటున్నారు కదా, మనం ముందరికేద్దాం. పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ సలహాలు ఉంటాయి, మన సలహాలు మన సలహాలు ఉంటాయి, అందరం చేసుకుంటూ పోదాం అనే వ్యక్తిత్వాలు మారిపోతున్నాయి, మార్పు వచ్చేస్తుంది. అట్లా దాంట్లో రాజశేఖర్ గారు కూడా నేను ఉంటానా, నేను కూడా చేస్తానా అని చెప్పి మార్పులు వస్తున్నాయి బా. దానికి మీలాంటి పెద్దలు రిటైర్డ్ అయ్యింది కదా, మేము ఇంట్లో కూర్చుంటాం కదా అనే ఆలోచన రాకుండా మీ యొక్క ఆలోచనలు మీ యొక్క.
ఎక్కడ చూసినా ఇంకా ఏ ప్రొఫెషన్ అయినా సరే, is not superior, ఎవ్వరు కాదు. అటెండర్ అయినా సరే మన వృత్తిలో వాడు చేస్తున్నంటే మనం గౌరవించాల్సింది. ఆ ఆ యొక్క ఇంట్రెస్ట్ ఉండేదాన్ని బట్టి చూస్తే సాటిస్ఫాక్షన్ ఉంటే పిల్లలు కూడా హాయిగా ఉండగలుగుతారు. మనం కూడా గమనించాల్సింది అదే, ఆ ఇంట్రెస్ట్ ప్రకారంగా చేయాలని చెప్తూ, ఆ, అన్న ఎంతో ఓపికతో మన మన యొక్క సగరులకు సంబంధించినటువంటివి ఇక్కడ నుంచి లాస్ట్కి అక్కడి వరకు రాష్ట్ర స్థాయి వరకు కూడా ఆ విషయాలన్నీ బాగా స్ప్రెడ్ చేస్తున్నందుకు మన యొక్క సగరుల తరపున అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండాలి. ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే అయిపోయింది. సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ దిశ అనేటువంటిది ఒకటి కూడా దాంట్ లోపల ఏంటి అనేటువంటి ఫస్ట్ ఇన్నింగ్స్ లోపల చెప్పిన కదా, సత్యసాయి స్కూల్ తెలుగు మీడియం.